నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ సీఎం Jagan Mohan Reddy ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా కూటమి ప్రభుత్వం మీద దుష్ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. మరి ముఖ్యంగా చూసుకుంటే కూటమి ప్రభుత్వం వచ్చి 1 ఇయర్ అవుతున్నా ఏది ఒక్కరు కూడా సంక్షేమ పథకాలు అమలు చేయట్లేదు. రైతు భరోసా లేదు, అమ్మఒడి లేదు, గ్యాస్ సిలిండర్ లేదు, ఇవన్నీ తీసుకొని వస్తూ ఉంటారు. మరి అసలు ఎలా గత ప్రభుత్వ హయాంలో Jagan Mohan Reddy అన్ని సక్రమంగా నిర్వహించారా ప్రజలకి? అయితే ఇదే ప్రజలు మాట్లాడుకుంటుంది. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Sr Journalist doctor Kanakadurga Vadlamani గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం.
నమస్తే.
Jagan Mohan Reddy ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా కూటమి ప్రభుత్వం మీద దుష్ప్రచారం చేయడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కూటమి ప్రభుత్వం 1 ఇయర్ అవుతున్నా సరే సంక్షేమ పథకాలు అమలు చేయట్లేదని చెప్తున్నారు. నిజమేనంటారా మేడం? Jagan Mohan Reddy వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలి?
ఇప్పుడు Jagan Mohan Reddy గారు ఇవాళ ప్రెస్ మీట్లో మాట్లాడిన మాటలు నిజం. ఎందుకు నిజం? రైతు భరోసా అమలు కావట్లేదు, కరెక్టే, రైతు భరోసా అమలు కాదు. అదేవిధంగా ఇంకోటి ఏమన్నాడు ఆయన, అమ్మఒడి, కరెక్టే, అమ్మఒడి అమలు కాదు. ఇప్పుడు ఏం అమలు అవుతున్నాయి? మీరు అది మర్చిపోతే ఎట్లా? తల్లికి వందనం, తర్వాత అన్నదాత సుఖీభవ, ఈ రెండు అమలు అవుతున్నాయి. ఆయనకంటే తెలియదు కదా, అలాగే చెప్తాడు. ఆయన హయాంలో ఇచ్చినవి అమలు కావట్లా. ఇప్పుడు కొత్తగా వీళ్ళు మార్చి ఆయన ఒక్క పిల్లకు ఇస్తే 13,000, వీళ్ళు ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తున్నారు. అది కొంచెం Jagan Mohan Reddy గారికి మీరు అర్థమయ్యేలాగా విడమర్చి చెప్పండి మీలాంటి వాళ్ళు. రెండోది అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ కూడా ఇచ్చారు. ఇంకా మత్స్యకారుల భరోసా ఇచ్చారు, వారికి తెలియదు. మహిళలకి సిలిండర్ ఇవ్వట్లేదు, దీపం పథకం కింద 3 సిలిండర్లు ఇస్తున్నారు. కొంచెం వారిని తెలుసుకోమనండి. అంటే కాళిదాస్ కవిత్వం కొంత, నా పైత్యం కొంతట.
పింఛన్లు కూడా ఇవ్వట్లేదని చెప్తున్నారు.
అలాగా ఆ పెన్షన్స్ ఇవ్వట్లే, కరెక్టే. నువ్వు అప్పుడు ఎంత 2,000 చిల్లర ఏదో ఇచ్చాడు కదా, 250 250 పెంచుకుని, కరెక్టే. ఆ రకంగా ఇవ్వట్లే, ఇప్పుడు 4,000 ఇస్తున్నారు. అంటే ఆయన హయాంలో ఇచ్చినట్టుగా ఇవ్వకుండా ఇప్పుడు ఎక్కువ చేసి ఇస్తూ ఉంటే అది ఆయనకి తెలియదు పాప. ఆయన పేపర్లో రాయరు కదా, సాక్షిలో అవన్నీ నిజాలు రావు. ఒకటి. రెండోది, ఈయన తెలుగు మీడియం చదువుకోలేదు, అందుకని మీలాంటి వాళ్ళు తెలుగు నేర్పాలి. మూడోది, స్క్రిప్ట్ ఇచ్చే వాళ్ళకి స్క్రిప్ట్ తప్పులు తడకగా ఇచ్చారు ఇవాళ. ఎప్పుడు ఇస్తారు, ఇవాళ ఇంకొంచెం ఎక్కువగా ఏమి ఇచ్చారంటే సంయమనం అనడం ఆయనకి రాదు. తర్వాత ఆయన Z+ category గ్రహీత. మరి రాసిన వాడు తప్పు రాస్తే చెప్పేవాడికైనా ఉండాలి. గ్రహీత అంటే ఏంటి? పురస్కార గ్రహీత అంటే ఒక అవార్డో ఒక బిరుదో ఏదో వాళ్ళు గ్రహిస్తారు. ఇక్కడ Z+ category అనేది కేంద్రం ఇస్తుంది, ఎన్ఎస్జీలు అలాంటివి. కాబట్టి నువ్వు గ్రహీతవు కాదమ్మా, ఆయనకి తెలుగు రాదు, కొంచెం మీరు క్షమించి ఆయన్ని, ఆయన మాట్లాడే మాటల్ని వక్రీకరించకండి దయచేసి. ఎందుకు చెప్తున్నా అంటే Jagan Mohan Reddy గారు ఆంగ్ల మాధ్యమంలో చదువుకున్నారు, ఆయన ఫస్ట్ క్లాస్ స్టూడెంట్.
కాబట్టి ఆయన చెప్పేవి చెప్తారు, మనం అర్థం చేసుకుని అవును Jagan Mohan Reddy గారు మీరు చెప్పింది చాలా కరెక్టు, అవి అమలు కావట్లేదు, కానీ కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ పథకాలన్నీ అమలైపోయాయి. సూపర్ 6, సూపర్ 7 లేవండి, సూపర్ 6ఏను. సూపర్ 6 వీళ్ళు సూపర్ 5 అమలు చేశారు, 6 ఆగస్టు 15 నుంచి అమలు అవుతుందండి అని వారికి చెప్పాలి మీరు. కాబట్టి ఇవాళ Jagan Mohan Reddy మాట్లాడిన మాటలన్నీ పచ్చి అబద్ధాలు. ఎందుకని ఆయన ఏం చెప్పాడు, రైతులు తీసుకొచ్చి మామిడికాయలు ట్రాక్టర్ ముందు పోశారు బయట అన్నాడు రోడ్ల మీద. అది తప్పు కదా Jagan Mohan Reddy గారు. ఎవరు పోశారు? 3 ట్రాక్టర్లు మీ YCP వ్యక్తికి సంబంధించిన తోట నుండి తీసుకొచ్చి అక్కడ లోకల్ యువజన నాయకుడు ఎవడో ఆయన కూడా వచ్చి వాళ్ళిద్దరూ కలిసి రోడ్డు మీద పోశారు. పోనీ మీరు అంతటితో ఆగారా? ఒక రైతు, దూర్వాసులు అనే రైతు మార్కెట్కి తీసుకెళ్తూ ఉంటే తన తోతాపురి మామిడికాయల్ని 2 ట్రాక్టర్లు ఏవో మీరు కబ్జా చేసి మీ వాళ్ళు వాటికి YCP జెండాలు కట్టి వాటిని తీసుకొచ్చి అక్కడ పారపోశారు. ఫుడ్ పారపోస్తే అది తినేదే కదా, మామిడికాయలు అనేది తిండి వస్తువు. దాన్ని మీ వాళ్ళు ట్రాక్టర్లతో తొక్కారు. అంటే ఒళ్ళు బలుపు, ఎందుకంటే తినే తిండిని ఎవడు తొక్కడు. మీరు తొక్కిచ్చారు Jagan Mohan Reddy గారు, కాబట్టి మీరు శిక్షార్హులు అక్కడ. తర్వాత మిర్చి యార్డు గురించి, నేను మిర్చి యార్డుకి వెళ్తే ఇలా చేశారు, మమ్మల్ని అడ్డుకుంటున్నారు, బంగారుపాళ్యం వెళ్తే పోలీసులు అడుగడుగున ఆంక్షలు పెట్టారు మాకు, మమ్మల్ని కార్యకర్తలు కలవకుండా చేశారు, మా గురించి రైతులు వస్తే రైతులు రాకుండా చేశారు. ఏం మాట్లాడుతున్నారు? మీకు రక్షణ ఇవ్వట్లేదని మీరే అంటున్నారు, రక్షణ ఇచ్చారని మీరే అంటున్నారు. మీరు క్లారిటీగా ఒక మాట చెప్పండి. పోలీస్ రక్షణ మీకు వచ్చింది కదా, అక్కడ ఎస్పీ మణికంఠ మిమ్మల్ని స్ట్రిక్ట్గా అడిగారు కదా, మీరు ఎవరికో దెబ్బ తగిలితే మీ వ్యక్తికే, మీ యువజన విభాగం నేతకి అక్కడ ఏదో కుష్కా కోసం దేనికోసం వాళ్ళు కొట్టుకుంటే ఆయన తల పగిలితే ఆ తలకి కట్టు కట్టింది ఎస్పీ మణికంఠ. అతను వచ్చి మీ ముందు నాటకాలు ఆడబోతుంటే ఆ యువజన విభాగం అతను కుదరదు మీ వాహనం దిగకండి అని చెప్తే మీరు మణికంఠని దుర్భాషలు ఆడారా లేదా? నిన్ను మీ చేతులు నరికేస్తాము లేకపోతే మీ సంగతి తేలుస్తామని పోలీసులను అన్నారా లేదా? మీ షెడ్యూల్ ప్రకారం మిమ్మల్ని వెళ్ళమని ఒక డ్యూటీలో ఉన్న ఆఫీసర్ చెప్పడం తప్ప, మీరు వాళ్ళ చేతులు నరికేస్తానడం ఒప్ప, మీరు వాళ్ళ బట్టలు ఓడదీసి కొడతామనడం ఒప్ప అని మన Jagan Mohan Reddy గారిని అడుగుతున్నాం. తర్వాత ఆయన పాపం ఎక్కడా కూడా హారిక అనే ఆవిడ గురించి, బీసీ మహిళ గురించి మాట్లాడారు, కానీ ఆవిడని మహానటి అన్నారట. మరి మహానటి అనకపోతే ఏమనాలి? మహానటి అంటే తప్పు లేదు, ఆవిడని చాలా మంచి వ్యక్తితో పోల్చారు. ఎందుకంటే అలనాటి మహానటి సావిత్రి గారు డైరెక్టర్ అడిగితే మీకు నువ్వమ్మా ఇప్పుడు నీ కంట్లోంచి నీళ్లు రాల్చగలవా అని డైరెక్టర్ అడిగారు. అప్పుడు మహానటి సావిత్రి గారు ఏమన్నారు? అప్పటికి మహానటి కాదు ఆవిడ, అప్పుడు సావిత్రి గారే. సావిత్రి గారు ఏమన్నారు అప్పుడు? ఏమండి మీకు ఎడం కన్నా కుడి కన్నా ఎన్ని చుక్కలు నీళ్లు కావాలి అని అడిగింది ఆవిడ. డైరెక్టర్ 2 చుక్కలు కావాలంటే 2 చుక్కలే కన్నీరు చుక్కలు ఆవిడ వదిలింది కంట్లోంచి. అప్పుడు ఆవిడని తర్వాత మహానటి అయింది ఆవిడ. అయితే ఇప్పుడు ఎందుకు పోల్చారంటే, ఈ హారిక అన్న ఆవిడ వెళ్ళిపోతున్న ఆవిడ మళ్ళా వెనక్కి వచ్చి గొడవ పెట్టుకుంటే అక్కడ వాళ్ళు మాట్లాడితే పోలీసులు అడ్డుకున్నారని చెప్పి పోలీసుల్ని బూతులు మాట్లాడారు హారికను, హారిక గారి భర్త గారును. అందుకని వాళ్ళు ఆయన్ని అరెస్ట్ చేశారు. మీరు వెనక్కి వచ్చి నాటకాలు ఆడడం ఎందుకు, పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆవిడ కరెక్ట్గా 2 చుక్కలే కన్నీటి చుక్కలు రాల్చిందిట హారిక గారు. అందుకని కొల్లు రవీంద్ర ఆవిడ మహానటితో పోల్చారు. అందులో తిట్టుందండి? మహానటి అంటే తిట్టా మనకు తెలియదు. అంటే బూతులు మాట్లాడితే అవి తిట్లు కాదు, మహానటి అంటే తిట్టు. అందులో బీసీ మహిళని అన్నారు, కానీ మేము ఎస్సీ మహిళలను తిడతాం. ఎవరు తిడతారు? పాపం ఒక రోజారాణి అనే ఒక ఆవిడ ఎంత చక్కటి భాష మాట్లాడిందంటే YCP ఆవిడ, అది విన్నారంటే మీకు జీవితంలో మీ చెవులు చిల్లులు పడిపోయి చిచ్చి ఇలా కూడా మాట్లాడతారా, అసలు ఇలా కూడా ఆడవాళ్ళు ఉంటారా అని మీరు అనుకుంటారు. అలాంటి మాటలు మాట్లాడింది. అది చాలా ఒప్పు. Jagan Mohan Reddy గారికి అవి చాలా ఇంపుగా ఉంటాయి. రోజా గారు అసెంబ్లీలో ఏం చేసిందండి? ఎట్లాంటి గెస్చర్ ఇచ్చింది అనితను చూసి? మరి అనిత ఎస్సీ మహిళ కదా, అప్పుడు ఎవరైనా ఏమైనా అడ్డుకున్నారా వాళ్ళ వాళ్ళు? మరి మొన్న రోజా గారు ఏమందండి? గాలి నా కొడుకులు అందా లేదా? ఆ మాట మనం అనకూడదు. ఈ ఎమ్మెల్యే గాలిలో పుట్టిన ఎమ్మెల్యేలందరూ గాలిలో గెలిచారు అని అందా లేదా అని ఆ పదం వాడిందా లేదా? మరి తిట్టు కాదా Jagan Mohan Reddy? మరి మీ పిన్నెల్లి గారు కావచ్చు, లేకపోతే మీ ఎవరు కొడాలి నాని గారు కావచ్చు, మీ వల్లభనేని వంశీ గారు కావచ్చు, బూతులు మాట్లాడతారు. కుటుంబ మహిళల్ని మీరు ఇష్టానికి వాగుతారు, మీరు తప్పులు చేస్తారు, ఇన్ని చేసి మీరు అవన్నీ సమర్థిస్తారు. సింగయ్య చనిపోతే సింగయ్య గురించి ప్రస్తావించలేదు అక్కడ. ఇవాళ ప్రెస్ మీట్లో సింగయ్య ప్రస్తావన తేలేదు. తన అన్ని పర్యటనల గురించి మాట్లాడారు తప్ప నాగమల్లేశ్వరరావుని పోలీసులు చంపేశారంటున్నాడు మళ్ళీ ఇవాళ. ఆయన పరామర్శకు వెళ్ళానంటున్నాడు తప్ప సింగయ్య మరణం గురించి మాట్లాడలే. నా కారు కింద మా కార్యకర్త పడ్డాడు చనిపోయాడు అని చెప్పట్లా. నాగమల్లేశ్వరరావు బెట్టింగ్ యాప్స్లో డబ్బులు పెట్టి పోగొట్టుకుని సూసైడ్ చేసుకుంటే దాన్ని ఈయన పోలీసులు వేధించడం వల్ల చచ్చిపోయాడని చెప్తున్నాడు. సో ఇవాళ ప్రెస్ మీట్లో ఆయన భాషాపరంగా దోషాలు ఉన్నాయి, తర్వాత అక్షర దోషాలు ఉన్నాయి, తర్వాత సంఘటనలు ఆయన నిజాలు చెప్పలేదు, తర్వాత వాళ్ళందరూ ఎవరెవరు జైలుకి వెళ్ళారో, ఓ పోసాని, ఓ పిన్నెల్లి, కొడాలి నాని, తర్వాత ఇంకెవరు వల్లభనేని వంశీ, ఇలా చెప్పుకుంటూ వచ్చి అందరూ మహామహులే, అందరికీ చాలా మంచివాళ్ళు, వాళ్ళు ఎవరి మీద ఒక మచ్చ లేదు, మరకలేదు ఆయన చెప్తున్నాడు. పాపం వాళ్ళని ఊరికే అట్లా అరెస్ట్ చేసేసారు అన్యాయంగా.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి అప్పులు చేస్తున్నాడు తప్ప ఆయన ఏమి అభివృద్ధి చేయట్లా. మేము అప్పులు తెచ్చి మేము అభివృద్ధి చేసామంటే మా మీద మీరు కక్ష కట్టారంటున్నాడు. మరి ఏం అభివృద్ధి చేశారో ఏంటో, 11 లక్షలు అప్పులు చేసి 11 లక్షలతో రోడ్లు కూడా వేయని ఒక గొప్ప YCP ప్రభుత్వం మాట్లాడుతోంది ఇవాళ, గతంలో ఉన్న YCP ప్రభుత్వం. కాబట్టి ఇవాళ ఆయన ప్రెస్ మీట్ మొత్తం కొత్తగా చెప్పింది ఏమీ లేదు. కాకపోతే ఒక చిన్న మార్పు ఏమొచ్చిందంటే లాస్ట్ టైమే ఆయన భాష కొంచెం మారింది. ఇవాళ ఆయన కొద్దిగా చూడకుండా అప్పుడప్పుడు చెప్పారు, కొంచెం ఇంప్రూవ్మెంట్ వచ్చింది ఆయనకి. అంటే నిన్న బాగా బట్టి పట్టించుంటారు ఆయన చేత. ఇంకొకటి, ఇవాళ సమయపాలన పాటించారు ఆయన. చెప్పిన టైంకి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి 2.5 గంటల్లో ఆయన ముగించారు. ఇవాళ ఆ రెండు మార్పులు మనకు కనిపిస్తున్నాయి. కానీ మిగతాదంతా పాత చింతకాయ పచ్చడే.
మరి నెక్స్ట్ అధికారంలోకి వస్తానని చెప్తున్నారు కదా.
3 ఏళ్లలో అధికారంలోకి వస్తాము, మీ సంగతి తేలుస్తాము, పోలీసుల సంగతి తేలుస్తాడు ఆయన.
అంటే వాళ్ళ హయాంలో పోలీసుల్ని ఇప్పుడు ఇబ్బంది పెడుతున్నారంట కూటమి ప్రభుత్వం, జైలు కేసి అరెస్టులు చేసి.
అదే అందుకే అరెస్ట్ చేస్తే అందుకని ఆయన పాపం వాళ్ళ మీద రివెంజ్ తీర్చుకుంటారు. ఇది ప్రజలు గుర్తుపెట్టుకుని మాకు రివెంజ్ ప్రభుత్వాలు అక్కర్లేదు, మాకు అభివృద్ధి ప్రభుత్వాలు కావాలని మళ్ళా చంద్రబాబు నాయుడిని ఎన్నుకుంటామని నిన్ననే ఒక 2 సర్వేల్లో చెప్పారు ప్రజలు. ప్రతి నియోజకవర్గంలో సర్వే చేస్తే మంత్రులు వెళ్ళి ఎమ్మెల్యేలును ప్రజలు చెప్పారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు చేయించిన సర్వే ఏంటో ఒక్కసారి Jagan Mohan Reddy చదువుకుంటే నెక్స్ట్ 2029లో వస్తాను అనే భ్రమల్లోంచి ఆయన బయటపడి కొంచెం ఆయనకుండే మానసిక దాన్ని ఏమనాలో నాకు తెలియదు, దానికి ఒక వైద్యం చేయించుకోవచ్చని మనం చెప్తున్నాం. కాబట్టి ముందు అసలు సాక్షి పేపర్ చదవడం మానేసి ఆయన పొద్దున్న లేచి ఆంధ్రజ్యోతి, ఈనాడు చదివి ఓ 2-3 గంటలు చక్కగా TV5, ABN news channel చూస్తే వాస్తవాలు తెలిస్తే కొంచెం ఆయన ఈ భ్రమల్లోంచి బయటపడి వెళ్తే లండన్ వెళ్తారు, లేకపోతే రాజకీయ సన్యాసం తీసుకోవచ్చు.
Jagan Mohan Reddy నెక్స్ట్ అధికారంలోకి అంటే తర్వాత మేమే అధికారంలో ఉంటామని చెప్తున్నాడు. ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you madam.